కార్తీక మాసంలో ప్రతి ఇంటా భగవత్ ఆరాధన చేస్తుంటారు. పేద ధనిక అన్న తేడా లేకుండా తమ శక్తి కొలది భక్తులు అది దేవుణ్ణి పూజిస్తారు. దీప ధూప నైవేద్యాలను ఉంచి ప్రార్థన చేస్తారు. ఓ పేద రైతు ఇంట దేవుని దీపం పెడితే ఆ దీపాన్ని ఎలుకలు ఎత్తుకెళ్లిపోవడంతో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ అగ్ని ప్రమాదం కారణంగా ఆ పేద రైతు కట్టుబట్టలతో మిగిలిపోయాడు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం చింతలవలస గ్రామంలో ఆదివారం ఉదయం అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో గ్రామానికి చెందిన ముచ్చర్ల కోటేశ్వరరావుకు చెందిన పూరిల్లు దగ్ధమైంది. ఉదయాన్నే దీపారాధన చేసి పొలం పనులకు వెళ్లి వచ్చేసరికి అతని ఇల్లు కాలి బూడిదయింది. దీపం ఒత్తులను ఎలుకలు ఎత్తుకెళ్లటంతో ఈ అగ్ని ప్రమాదం జరిగిందని అగ్నికి ఆహుతైన ఇంటిని ఆర్ఐ సుధారాణి, వీఆర్ఓ కొండమ్మ పరిశీలించారు. సుమారు లక్ష రూపాయల వరకు ఆస్తి నష్టం వాటిల్లిందని అంచనా వేశారు. కోటేశ్వరరావు కుటుంబం కట్టుబట్టలతో రోడ్డున పడ్డారని, బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామ సర్పంచ్ కలిశెట్టి సూర్యనారాయణ కోరారు.